తెలిసి నేను దైవం అనేటువంటి మాట అది సిద్ధాంతపరంగా చూస్తే అబద్ధం, వ్యవహారికంగా చూస్తే కనిపించకపోయినా సిద్ధాంత పద్ధతిలో ఉండే అర్థాన్ని గ్రహిస్తే అది ఆయన సావలేడు, ఎవరు కూడా సావరు. ఎవరు ఎట్లా సిద్ధాంతపరంగా విచారణ చేస్తే. కాబట్టి అటువంటి గొప్పనైనటువంటి సిద్ధాంతంలో ప్రవేశించి అటువంటి నిజదైవతత్వాన్ని తెలుసుకొని తాను లేడనేటటువంటి విజ్ఞానాన్ని సంపాదించు. కాబట్టి మరి మనకు కూడా మరపు అనేటట్లు ఎరుకకప్పుడే మరపు వస్తుంది. కాబట్టి అటువంటి మరుపు రాకుండా అటువంటి గురువాక్యాల లోపలే మనం ఉండాలనే దానికి ఇటువంటి సంస్మరణ సభలు, మరి ఆ సభల్లో అందరూ కూడా చక్కగా వారు కొంచెం పరిచయాలు మాట్లాడతారు. మరి ఎక్కువగా మరి ఏదో గ్రామంలో ఉంది, మళ్ళీ వాళ్ళ జీవన యాత్రకై మరి తాండూరు గ్రామంకి వచ్చి మరి ఇద్దరు ఏక సంతతి ఒకే దేహి దేహాలు అనేది కలిసి ఎట్లా ఉంటారో అట్లా కలిసి ఉన్నటువంటి మన శాంతానంద శంకర్లింగమయ్య మాట్లాడతారు.
సద్గురునాథ మహారాజ్ కీ జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందనమిదిగో గురునకు, వందే గురు చరిత్ర సంగ్రహమునకు, వందే సుబోధోక్తికి, వందనమిది గురుని నామా రూపంబునకును, వందనమిదిగో గురుస్థలమునకును, వందనమిదే గురు భక్త బృందము నాకు, వందే సమరస జ్ఞాన వాగ్మానస గోచరునకు, వందనంబిదే పూర్ణ బోధకు పాత్రుడై గురు సేవ చేయుచు, భేద బుద్ధులు విడిచి గురుని పాదములు పూజించు భక్తుని రూపంబునకును, వందనమిదిగో గురుస్థలమునకును. ఇంతవరకు సరుల చేత పూజలు అందుకున్న మరి లింగయార్య ప్రభు, మరి రాములార్య ప్రభు వాళ్లకు ప్రతిపతంగా ద్వాదశ నమస్కారం చేస్తూ, మరి ఈ సభకు అధ్యక్షులైన తిరుపతి నాయన గారికి, డాక్టర్ మల్లికార్జున నాయన గారికి, వేదిని అలంకరించిన గురుస్వరూపులైన గురువులందరికీ, మరి సభలో ఆశీనులైన గురుభక్తాదులందరికీ గురుమాతలకు ద్వాదశ నమస్కారం చేస్తూ, ఈరోజు మరి రాములు నిశ్చలానంద రాములు గారు మరి సంస్కరణ సభ ఏర్పాటు చేసింది. ఈరోజు ఆయన మరి పంచలింగాల గ్రామంలో, నేను కూడా పంచలింగాల గ్రామంలో పుట్టిన, మరి ఆయన కూడా పంచలింగాల గ్రామంలో పుట్టిండు. నేను ఫస్ట్ తాండూరుకు వెళ్ళిన, తాండూరుకు వెళ్ళిన తర్వాత మా అమ్మ ఉండి ఎప్పటికి కూడా ఈ రాముని తీసుకొని పో తీసుకొని పో అన్నప్పుడు మరి ఆయన తీసుకొని పోయి మరి ఆయనకు ఇక్కడనే మా ఇంటిని పెట్టుకొని ఇంకా అప్పుడు పెళ్లి కాలేకుండే, మరి అంతవరకు ఆయనకు అన్ని కూడా పనులన్నీ నేర్పి మరి ఈ భుక్తి ముక్తి క్రియలను అంటే భుక్తి కొరకు సంపాదించుకోవడము, ముక్తి కొరకు పాటుపడడము ఒక మానవ ధర్మం ఉంది కాబట్టి అదే ప్రకారంగా మరి రాములు ఆయన ఆయన ఒక నా మాటకు ఎదురు లేనట్టుగా చెప్పినట్టుగా వినేవాడు అనమాట. ప్రపంచరీత్యా కూడా బతుకు తెరువు కొరకు కూడా ఎట్లా చూపి ఎట్లా చెప్తే అట్లా చేసుకుని బతికేవాడు. మరి పారమార్థములు కూడా ఏ ప్రకారంగా ఉంటే మనకు ఒక భ్రాంతి రహితమవుతుంది, జన్మరహితమవుతుంది. గురుసేవ ఎట్లా చేయాలి, గురువాక్యం దాన్ని విచారించాలి ఎట్లా అని కూడా మరి ఆయనకు కూడా.
మరి తన చేతని ద్వారా ఇట్లా పూజలు అనేటటువంటి అందుకోవాలనేటటువంటి కోరికలు చెప్పలేము. ఏ ఏ కాలంలో ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరు ఊహించగలరు. కానీ మనం ఎవరిని గురించి ఏడవాలి, ఎవరిని గురించి ఏడవరాదు. అంటే ఉత్తమోత్తమైన మానవ జన్మ ఎత్తి మరి దేహాన్ని అంతా కూడా భౌతిక సుఖాలకు వినియోగించుకొని తనువు చాలించినటువంటి వాళ్ళ గురించి ఏడవాలి. ఎందుకంటే ఒక ఈశ్వర కృప పొంది పవిత్ర మానవ జన్మ ఎత్తి మానవ జన్మ కేటాయించినటువంటి ఉత్తమ ధర్మం అనేటటువంటి దాన్ని మర్చిపోయి ఇక కేవలం ఈ యొక్క భౌతిక సుఖాలకు ఆలవాల.